హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి, welcome to my channel. Thank you so much. ఈరోజు రెసిపీ అయితే పప్పు పాలకూర. ఇంకా లేట్ చేయకుండా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను ఒక్క సైజు మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక గ్లాస్ కందిపప్పు, ఒక 3 కట్లు పాలకూర తీసుకొని రెడీగా ఉంచుకుందాం. సో కందిపప్పు నేను కడిగేసుకున్నానండి, కడిగేసుకొని ఉంచుకున్నాను. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. సో ముందుగానే నేను ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకుంటున్నాను. సో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. మనకు కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను టమాటాలు వేయట్లేదండి, చింతపండు జ్యూస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. దీంట్లో నేను వాటర్కి బదులుగా చింతపండు జ్యూస్నే వేస్తున్నాను. సో ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక 10 నుంచి 12 గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి, ఎందుకంటే ఇవి బాగా ఉడకాలి కాబట్టి ఆకుకూర. సో మొత్తం అంతా ఒకేసారి ఉడకబెట్టుకుంటున్నాను చింతపండు జ్యూస్ వేసుకొని. సో ఇదంతా నేను బాగా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు మనం విజిల్స్ తీసుకుంటే చూద్దాం ఎలా వచ్చిందో. విజిల్స్ అన్నీ అయిపోయాయి, 7 విజిల్స్ వేయించుకున్నాను. సో మన దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవచ్చు, మీ దగ్గర అది లేకపోతే గరిటైనా ఉంది కదా, గరిటెతో కూడా మనం మ్యాష్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇలా మ్యాష్ చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆ బబుల్స్ బబుల్స్లా వస్తాయి కదా, సో ఇప్పుడు అదంతా పోయాక మనకి ఒక కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోండి, కలుపుకుంటూ ఉండాలి మీరు. ఈ కన్సిస్టెన్సీ అయితే తినడానికి కూడా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కాబట్టి పోపుకు రెడీ చేసుకుందాం. దీనికోసం నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం, కావాలంటే మీరు గీ కూడా వేసుకోవచ్చు. ఇందులో మనం పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి వేసుకున్నాక ఒక కొంచెం మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు ఒక్కటే ఒక్కటి వేసుకొని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని కలుపుకుందామండి. సో ఈ పోపునైతే మనం పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకుందామండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్. మొత్తం అన్నీ ఒకేసారి వేసి మనం కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది. ఈజీగా అయిపోతుందండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే సింపుల్గా అయిపోవాలంటే ఈ పద్ధతి ఫాలో అవుతాను. ఇది మనం ఏ సైడ్ డిష్గా తీసుకొని మిక్చర్తో అయినా ఏ ఫ్రైతో అయినా తినేయొచ్చండి వేడి వేడి అన్నంలో. ఆర్ఎల్స్ ఉట్టిది కూడా మనం తినేస్తున్నా పర్వాలేదు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.